ఈరోజు కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదట కర్నూలు అవుట్స్కట్స్లో నేషనల్ లా యూనివర్సిటీకి, నేషనల్ లా కాలేజీకి శంకుస్థాపన చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ తర్వాత అక్కడ జడ్జీలు, న్యాయవాదులు, అక్కడ హాజరైన వాళ్ళను ఉద్దేశించి ప్రసంగించుకుంటూ శ్రీబాగ్ వడంబడిక దగ్గర నుంచి కూడా కర్నూలుకు జరగాల్సిన న్యాయం గురించి మాట్లాడి, ఆ తర్వాత బనగానపల్లికి వెళ్ళి ఈబీసీ నేస్తం విడుదల చేసే కార్యక్రమంలో పాల్గొని ఆ బహిరంగ సభ వేదిక మీద నుండి మరోసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను జగన్మోహన్ రెడ్డి గారు చాకిరేవుకేశారు. సో బేసిక్గా ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంస్కారవంతంగా మాట్లాడతారు, ఎక్కడే కూడా ఏకవచనంతో కూడా మాట్లాడరు. ఈ సందర్భంగా జగన్ గారు చెప్పింది ఒకటే, మరో 3-4 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. అండ్ అదే సమయంలోనే మీ దగ్గరికి మాయగాళ్ళు రాబోతున్నారు. మాయగాళ్ళ పేర్లు అటు చంద్రబాబు నాయుడు, ఇటు దత్తపుత్రుడు, మరికొందరితో కలిసి మాయగాళ్ళు వస్తూ ఉన్నారు. మిమ్మల్ని మాయ చేసి దోచుకొని మీ జీవితాలు నాశనం చేయడం కోసం రకరకాల హామీలతో వస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి పెన్షన్ రావాలి అంటే మీ బిడ్డ జగన్ ముఖ్యమంత్రి సీటు మీద ఉండాలి. మీ పిల్లలు స్కూల్కి వెళ్ళి హాయిగా చదువుకోవాలంటే మీ బిడ్డ ముఖ్యమంత్రి సీటు మీద ఉండాలి. మీకు రైతు నేస్తం రావాలి అంటే మీ బిడ్డ, రైతు భరోసా రావాలి అంటే మీ బిడ్డ ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలి. రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలి అంటే మీ బిడ్డ ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలి. జగనన్న విద్యా దీవెన రావాలి అంటే, వసతి దీవెన రావాలి అంటే, నా అక్కా చెల్లెమ్మలకు జగనన్న చేయూత రావాలి అంటే, ఏ సంక్షేమ పథకమైనా ఎలాంటి లంచాలు లేకుండా మీ ఇంటికి రావాలి అంటే మీ బిడ్డ ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలి. అటువైపు వాళ్ళు వచ్చి ఓటుకు ఇంతిస్తాం, ఓటుకు అంతిస్తామంటే తీసుకోండి, కానీ నొక్కేటప్పుడు మాత్రం నాకు మేలు జరిగింది కదా అని చెప్పి అనిపిస్తే ఫ్యాన్ మీద నొక్కండి. మీరు క్షేమంగా ఉండాలి అంటే, ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు ప్రభుత్వం మీ ఇంటికి రావాలి అంటే ఫ్యాన్ మీద ఓటేయండి, రెండు బటన్లు రెండు ఫ్యాన్ల మీదే నొక్కండి అని చెబుతూ అటువైపు వాళ్ళు వస్తారు. పొరపాటున వాళ్ళ వైపు చూస్తే జన్మభూమి కమిటీలు వస్తాయి, మీ రక్తాన్ని జలగలు పీల్చినట్లు పీల్చేస్తారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను కూడా హెచ్చరించుకుంటూ, వీళ్ళెంత దుర్మార్గులు అంటే పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అంటే వెళ్ళి కేసులు వేశారు. అంతెందుకు, ఇక్కడే ఒక ఎగ్జాంపుల్, ఈ బనగానపల్లిలోనే మీ పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి ధనవంతుడైనటువంటి టీడీపీ అభ్యర్థితోటి చంద్రబాబు నాయుడు కేసులు వేయించారు. పేదలకు మేలు జరిగితే వీళ్ళు ఓర్వలేరు.
అక్కడ ఒక దుష్ట చతుష్టయం ఉంటారు అని చెప్పి వారాంత పలుకులు, చంద్రబాబు రాజగురువు, ఇంకో 7 గంటలకు వచ్చే మనందరికీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే కమీడియన్, డిబేట్ నిర్వహించే ఒక ఛానల్, వీళ్ళందరి పేర్లుగానే ఉదాహరించుకుంటే ఈ ఛానల్ పేర్లుగానే కాల్ఫర్ వాటిని అందరినీ కనుక ఆ పేర్లు చెబుతూ పొరపాటును కూడా అవి నమ్మకండి, మొత్తం విషాన్ని చిమ్ముతూ ఉన్నారు. విరుగుడుగా మనకేం జరిగిందో చూడండి, మనం జరిగినటువంటి మంచిని మీ ఇంటిల్లిపాది ఒకసారి తలుచుకోండి, మనకు జరిగిన మంచిని చర్చించండి, మనకు జరిగిన మంచి గురించి మాట్లాడండి. మీ పేదల బడుగు బలహీన వర్గాల ప్రజల జీవన స్థితిగతులను మార్చడం కోసం మనం ఎంత ప్రయత్నాలు చేస్తున్నామో, ఎంత చేస్తున్నామో చూడండి. మంచి జరిగితేనే ఓటేమని చెబుతున్నా. అటువైపు వాళ్ళు మోసం చేయడానికి వస్తున్నారు. వాళ్ళ పేరు చెబితే ఒక్కటంటే ఒక్కటి గుర్తుకు రాదు, కాదు కూడదంటే ఒకటి గుర్తొస్తుంది. చంద్రబాబు పేరు చెప్పగానే మోసకారి, దత్తపుత్రుడి పేరు చెప్పగానే అమ్మాయిల జీవితాలతో ఆడుకొని భార్యలను కార్లను మార్చినట్లు మార్చే ఒక విశ్వాసఘాతుకుడు అని చెప్పి గుర్తొస్తుంది. విశ్వాసఘాతుకులు, మోసకారులను నమ్మితే మన జీవితాలు, మీ జీవితాలు అంధకారంలోకి మునిగిపోతాయి. గుండె మీద చేసుకోండి, నేను మంచి చేశానంటేనే ఓటేయండి. ఆ మోసకారుల మాటలు నమ్మకండి, మోసకారులు ఇచ్చే హామీలు నమ్మకండి. చూడండి, 2014లో ఈ మోసకారులు ఏం హామీలు ఇచ్చారు, ఆ హామీలన్నీ కనుక ఒకటి నెరవేర్చలేదు. అటువంటి వాళ్ళ మాటలు కనుక నమ్మితే మాయల్ పక్కీర్ చేతిలో బందీలైనట్లే అవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు పిలిపించారు. మరో 3 రోజులు 4 రోజులు ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. జనాలందరూ కూడా సీఎం గారు చెప్పినట్లు అలర్ట్ అవ్వాలి. మంచి జరిగితే ఓటేయండి, జరగకపోతే మీ ఇష్టం.